ఎలక్ట్రాల్ బాండ్స్ వల్ల లాభం ఎవరికి, నష్టం ఎవరికి?
మంచి ప్రశ్న. ఎలక్టోరల్ బాండ్స్ వల్ల లాభం ఎవరికి, నష్టం ఎవరికి అంటే వెరీ సింపుల్గా ఒక్క మాటలో చెప్పాలంటే, తూ మేరకు చందా దేవ్ మై తుమారకు దందా దేవంగా. చందా దేవ్ దందా లేవు అంటే ఎవరు? కంపెనీలు మొత్తం కొండపోయి చందా ఇస్తాయి ప్రభుత్వానికి, నరేంద్ర మోడీకి. ఈ చందా తీసుకున్న వాళ్ళు దందా చేసుకొని ఇస్తారు. మరి దందా ఎవరితానా? నరేంద్ర మోడీ ఈ కంపెనీలు చేస్తారా దందా? దందా ప్రజలతోనే చేస్తారు దందా. రూపాయి ఉన్న ట్యాబ్లెట్ పది రూపాయలు, అది దందా. ఇరవై రూపాయలకు వచ్చే కొబ్బరి నూనె వంద రూపాయలకు వస్తుంది, అది దందా. ఇవాళ అన్ని దందా. నరేంద్ర మోడీ వచ్చిన తర్వాత నరేంద్ర మోడీ బహుత్ బడా ప్రధాన మంత్రి, ఆయనకు పెళ్ళం లేదు, ఆయనకు పిల్లలు లేరు అని చెప్పి చాలా అద్భుతంగా అనుకుంటూ ఉంటారు. మీరందరూ చూసి చాలామంది నరేంద్ర మోడీ అంటే మీకు తెలుసో తెలియదో చాలా ఇన్నోసెంట్, చాలా ఇన్నోసెంట్, ఆయన దేశం కోసమే ప్రజల కోసమే జీవిస్తున్నాడు అని చెప్పి చాలామంది నమ్ముతూ ఉన్నారు. కానీ ఆయన చాలా చాకచక్యంగా తెలివితోటి చెందా దేవ్ దందా లేవు, చెందా దేవ్ దందా లేవు, చందా మేరకు దేవ్ దందా తుమ్ కర్లేవు, కిస్సే కర్లేవు, జనతా సే కర్లేవు, जनता को लूटो, कितने भी సాలరీ ఆనే దేవ్. డబ్బులు ఎన్నైనా రాని, డబ్బులు ఎన్ని వచ్చినా ఎంతో పెద్ద ఉద్యోగి అయినా వాడు ఆ పెరిగిన ధరలకు సస్తడు, అప్పులు తీసుకోక తప్పదు. ఈ మోటోకు తీసుకొచ్చి సున్నితంగా అందరికీ ఆయుధం పెడుతున్నటువంటి ప్రధానమంత్రి సంగతి తెలియదు. అయితే ఈ ఎలక్టోరల్ బాండ్స్ ఎంత తమాషా అంటే మీకు చెప్తే, దాని మీద మాకు ఎలక్టోరల్ ఎస్బీఐతోని ఇప్పుడు బ్యాంకులను మొత్తం ఇట్లా గజ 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 వణికించడు నరేంద్ర మోడీ. మొత్తం ప్రైవేటీకరణ చేస్తే రెండు మూడు మిగిలిన ఆ ఎస్బీఐ ఒకటి, ఆ యూకో బ్యాంకు, ఆ కెనరా బ్యాంకు, ఏదో మూడు నాలుగు పంజాబ్, ఇప్పుడు పంజాబ్ నేషనల్ బ్యాంకు, అదే ఆంధ్ర బ్యాంకు ఎప్పుడో యూనియన్ బ్యాంక్ అయిపోయింది. ఎందుకంటే తెలుగు ప్రజలమైన మనము జగన్మోహన్ రెడ్డి పోయి నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కి, చంద్రబాబు నాయుడు పోయి నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కి, కేసీఆర్ పోయి నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కి, పవన్ కళ్యాణ్ పోయి నరేంద్ర మోడీ కాళ్ళు మొక్కి. ఇట్లా ఏమైతుందంటే ఎవడు పవర్ఫుల్ నాయకుడు, ఏయ్ తెలుగు ప్రజల జోలికి వస్తే తోలు తీస్తామనే నాయకుడు ఎవడైనా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నాడా నరేంద్ర మోడీ తోటి?
లేడు. ఎందుకంటే ఎప్పుడైతే నాయకుడు అవినీతి పరులు అవుతాడో, ఎప్పుడైతే నాయకుడు అవినీతి పరుడు అవుతాడో, ఎప్పుడైతే దోపిడీకి ఎగబడతాడో అప్పుడు ఈ నరేంద్ర మోడీ లాంటి వాళ్ళకి లొంగాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ పంజాబ్ నేషనల్ బ్యాంక్ కానీ, దాని తర్వాత నీకు గుజరాత్ బ్యాంక్, ఇప్పుడు అదే అదే కెనరా బ్యాంక్ ఎందుకు పోలేదు మరి? కెనరా బ్యాంక్ జాతీయ నేషనలైజ్ బ్యాంక్ ఉంది, పంజాబ్ నేషనల్ బ్యాంక్ ఉంది, ఎస్బీఐ ఉంది. అంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి, ఏ బ్యాంకుల దగ్గరికి పోలేదు వాళ్ళంటే వాళ్ళ దగ్గరికి పోతే తోలు తీస్తారు. ఇప్పుడు పశ్చిమ బెంగాల్ సైడ్ పోలేరు, వాళ్ళు తోలు తీస్తారు ఎగబడి. అంటే నరేంద్ర మోడీ ఎవరి దగ్గరికి పోవాలి, ఎవరిని కొట్టాలి, ఎవరిని చేయాలనే ప్లాన్తో ఉన్నాడు. అయితే ముఖ్యంగా నేను మీకు ఏ విషయం చెప్పాలనుకుంటున్నా అంటే, చందా దేవ్ దందా లేవు. మరి చందా ఎవరెవరు ఇచ్చారు? చందా ఇచ్చినటువంటి కంపెనీలు ఏంటివి మనం ఒకసారి చూస్తే, ఆదాని అంబానీ చందరియలే. ఈ ఈ సాధారణమైనటువంటి మెడికల్ మాఫియా ఎక్కువైపోయింది ఈ దేశం లోపల. మెడికల్ మాఫియా దో నెంబర్ దందా, ఏక్ నెంబర్, తీన్ నెంబర్, చార్ నెంబర్ దళాల్ దందా నడిచి ప్రజల ఆరోగ్యంతో ఆటలు ఆడుకున్నటువంటి దందా మొదలైంది. ఇవి అడ్డగోలుగా ధరలు పెంచి ఉచిత విద్యా వైద్య సహాయం అందియాల్సినటువంటి ప్రభుత్వాలు ప్రజల అత్యవసరమైనటువంటి వైద్యం మీద అనేక నీడిల్స్ నీడిల్స్తోని సిరంజీలతోని గ్లూకోజులతో మొదలు పెడితే ట్యాబ్లెట్లు, అనేకమైనటువంటి సీజరిన్ స్టంట్స్కి సంబంధించినటువంటి ఏవేవైతే వైద్య పరికరాలు ఉన్నాయో అత్యంత కాస్ట్ అయిపోయినాయి. దీన్నే ఒక మెడికల్ మాఫియా, మెడికల్ దందా. ఈ దందాను ప్రోత్సహించిన విషయం లోపల చందా దేవ్ దందా లేవు అని దందా కర్లేవు, జనతాకు లూటో అనేది ప్రజలను ముంచండి, మాకేం ప్రాబ్లం లేదు, ప్రజలకు కనబడకుండా ముంచండి, ప్రజలకు తెలియకుండా ముంచండి. ప్రజలకు తెలియకుండా ఉండాలంటే ఏం చేయాలి? మధ్యలో మధ్యలో హిందూ ముస్లిం పాకిస్తాన్ కొట్లాట పెట్టాలి. ఇక్కడ వీడు సచ్చినా సరే మంచం మీద ఉండి పైసలు లేకుండా చచ్చిపోతారంటే ముస్లిం అయితే కట్టబట్టుకుని ఉరకాలి. అంటే ఈ విధమైన తాకలాటలు పెట్టిరనుకో ప్రజలు ఏమవుతారు అంటే అప్పుడు ఈ ఈ భ్రమలో ఉంటారు. ఆడ క్రైస్తవులు వచ్చారనుకో వాళ్ళని నాలుగు కొట్టాలి రాలను. ఇప్పుడు ఊర్లలో మీటింగ్ ఏం జరుగుతుంది అంటే వాడు చర్చి వాడిని దన్నాలే, లేకుంటే వీడిని దన్నాలే, వాడు ఎక్కువ ఊర్లో ఊర్లో కొట్టుకు సావాలి తప్ప దందాలు ఏం జరుగుతుందో తెలియకుండా చూడాలి. ఇది ఇక్కడ ఉన్నటువంటి టెక్నికల్ ఉద్దేశం. నరేంద్ర మోడీ చాలా చాకచక్యంగా ఎలక్టోరల్ బాండ్లో ఎస్బీఐ గురించి నేను చెప్తూ, ఎలక్టోరల్ బాండ్లు ఎవరెవరికి ఇచ్చే ఏం కథ, డాటా మేము చెప్పము, సుప్రీంకోర్టు ఖచ్చితంగా మీరు చెప్పాలి. ఎంబడే సిపిఐ సిపిఎం వామపక్ష పార్టీలు కేసు వేసినాయి, మాకు ఎలక్టోరల్ బాండ్స్ ఏ ఏ పార్టీలు తీసుకున్నాయి, ఎంత తీసుకున్నారు, మాకు డాటా కావాలి అంటే ఎస్బీఐ ఇయ్యలేదు. సుప్రీంకోర్టు పోతే సుప్రీంకోర్టు ఖచ్చితంగా ఇవ్వాలంటే మేము ఎలక్షన్ల తర్వాత ఇస్తామని చెప్పింది. లేదు లేదు మీ తోలు తీస్తామని సీరియస్ అయ్యే వరకు అప్పుడు డాటా విడుదల చేసారు. ఆ డాటాల బాండ్లో ఏది ఒరిజినల్ ఏది డూప్లికేట్ అని తెలియకుండా లోపల సీక్రెట్ కోడ్ పెట్టి పెట్టిరు.
ఇంత ప్రమాదకరంగా ఎందుకు నరేంద్ర మోడీ చేస్తున్నాడంటే ఒక్కనికి కూడా ఇంతవరకు అర్థమవుతలేదు. మన ప్రజలంటే ప్రేమ, నరేంద్ర మోడీని ఇన్నోసెంట్ చూసేటోళ్ళను ఏం మాట్లాడతారో ఏం కథ నాకు అర్థం కాదు. కానీ ఎలక్ట్రోరల్ బాండ్లు అనేటివి ఈ రా భారతదేశాన్ని సర్వనాశనం. ఎలక్ట్రోరల్ బాండ్లు ఒకటే కాదు, అనేక రకాల దోపిడీ చేస్తున్నటువంటి వీళ్ళు పెంచిన ధరలు కావచ్చు, అడ్డగోలి మెడికల్ మాఫియా కావచ్చు, లేదంటే పెట్రోల్ ధరలు, డీజిల్ ధరలు, డీజిల్ ధరలు, ఎయిర్ ఎయిర్లైన్ ఛార్జీలు, రైల్వే ఛార్జీలు, అనేక రకాల ధరలు పెంచినాయి. కానీ నిత్యావసర వస్తువులు ధరలు పెరగడమే కాకుండా ఇలా మెడికల్ మాఫియా ఒకటి తయారై ఆయా కంపెనీల నుంచి ఎలక్ట్రోరల్ బాండ్స్ తీసుకొని ఏం చేస్తారు? ఎలక్ట్రో బాండ్ అంటే ఒక వంద కోట్లు ఉన్నాయి అనుకో, ఎస్బీఐ అనుకో వంద కోట్లు బ్యాంకులు వేసి ఓ టోకెన్ తీసుకుంటాడు. టోకెన్ తీసుకొని సార్ నా పేరు ఫర్ ఎగ్జాంపుల్ నాది నాది ఒక కంపెనీ, నాది ఒక ఏదో అరవిందో ఫార్మసీ ఏదో పాలసీ కంపెనీ, ఈ కంపెనీ నేను ఏం చేస్తా అంటే వంద కోట్లు వేసిన సార్ ఈ టోకెన్ మీకు తీసుకోండి, మీరు ఎప్పుడైనా తెచ్చుకోరు. వంద కోట్లు తీసుకుపోతాడు అని కంపెనీ వేస్తారు. మరి ఏం చేయాలి నేను? నేను దందా చేసుకోండి సార్. అరవింద ఫార్ములా తయారయ్యే ప్రతి వస్తువు మీద రేటు వాని ఇష్టం. ఇక ఆడు పెంచిన రేట్లు ఎవరు కట్టాలి? సచ్చినట్టు సావు బతుకుల్లో ఉన్న ప్రజలు కట్టాలి. ఇంత పెద్ద ఎత్తున ఈ దేశంలో లూటి జరుగుతూ ఉంటే చీమ గరిచినట్టు కూడా కానీ ప్రధానమంత్రి నా ప్రజల కోసం పనిచేస్తున్నట్టే నమ్మాలి. మీడియా పనిచేయదు, మీడియా నరేంద్ర మోడీ డబ్బా కొడుతుంది. ఇలాంటి ఎలక్ట్రోరల్ బాండ్స్ విషయంలో కాదు, ప్రతి ఒక్కరి విషయం నాకు తెలిసో తెలియదు. ఇప్పుడు నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మీరు మీరు ఉద్యోగం చేసినా ఇంకోటి చేసినా ఇంకోటి చేసినా ఖచ్చితంగా మీరు ఏదైనా అమ్ముకోనైనా బతుకుతుండొచ్చు తప్ప ఇప్పుడు ఉన్నటువంటి పెరిగిన ధరలు, ఈ దేశంలో ఉన్నటువంటి పరిస్థితులు, ఈ దేశం అప్పుల తీరు, ఈ ఘోరమైన పరిస్థితికి పోతున్నటువంటి తీరు చూస్తే మనం ఇంకా కూడా మేల్కోకపోతే, ఇంకా నరేంద్ర మోడీని డబ్బ కొట్టుకుంటే పోతే మాత్రం ఘోరమైనటువంటి పరిస్థితులకు వస్తుంది. నూటికి నూరు శాతం ఎలక్టోరల్ బాండ్స్ అనేటివి మేము చందా చేసుకుంటాం, దందా చేసుకుంటాం, మీకు చందా ఇస్తామంటే ఏ ఏ ప్రజలు. ఇప్పుడు నరేంద్ర మోడీ ఏం చేస్తారు? డైరెక్ట్ నరేంద్ర మోడీ రేట్లు వేస్తే తిడుతున్నాం మనం. సిలిండర్ ధర సిలిండర్ ధర నాలుగు వందలు ఉన్నది పన్నెండు వందలు చేసామని తిట్టాం మనం. అరవై రూపాయలు ఉన్న డీజిల్ని కూడా పోయి తొంభై రూపాయలు చేసినామని తిట్టాం. డెబ్బై రూపాయలు ఉన్న పెట్రోల్ నూట పది రూపాయలు చేసినామని తిట్టాం. నిత్యావసర కార్లు ఐదు లక్షల కారు పది లక్షలు చేసినామని తిట్టాం. ఈ విధంగా టోల్ గేట్లు వేసిన డైరెక్ట్ పోసే తిట్టాం. కానీ పెంచిన ధరలల్లా ఈ లూటి చెందా దేవ్ దందా లేవు అనేది అనే కొటేషన్ ప్రజలకు ఎందుకు అర్థమవుతుంది? చాలా సీక్రెట్గా ఇంప్లిమెంట్ చేస్తున్న నరేంద్ర మోడీ చాలా పకడ్బందీగా చేస్తున్నాడు. ప్రజలను మొత్తం మీద బ్లేడ్ పెట్టి కొరిగేసేటువంటి కార్యక్రమం జరుగుతుంది. సేమ్ కేసీఆర్ కూడా, కేసీఆర్ది కూడా సేమ్ పాలసీ. ఇక్కడ యశోద యశోద హాస్పిటల్లో నువ్వు చూడిపో, ఎట్లా నువ్వు మలక్పేట పోయి చూస్తే ముందర గింతనే ఉంటుంది యశోద, వెనక కిలోమీటర్ పొడుగు అయిపోయింది. లోపల చిన్న చిన్న ఇండ్లు కూడగొట్టి మనుషులను ఎలగొట్టి వాళ్ళకి ఇన్ని పైసలు ఇచ్చి ఎలగొట్టి మొత్తం రేకుల షెడ్లు వేసి పెద్ద దంద జరిగిపోయింది.
కొన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఇక్కడ వస్తూనే ఉంటుంది, దందా ఇస్తూనే ఉంటుంది. ఈ పార్టీల దగ్గర డబ్బులు ఇచ్చిపెట్టి చాలా అంటే హైటెక్ లెవెల్లో ప్రజలను మోసం చేసి పేద ప్రజల యొక్క రక్తము తాగడమే ఈ ఎలక్ట్రోరల్ బాండ్ల యొక్క దందా. మరి ఈ బాండ్లు ఎవరెవరికి ఎక్కువ ముట్టినాయి? నలభై ఏడు శాతం భారతదేశంలో అనేక పార్టీలు ఉన్నాయి. పార్టీలు ఉంటే సుమారు యాభై శాతం ఎలక్ట్రోరల్ బాండ్లు బీజేపీకి పోయినాయి. మరి ఇక తప్పనిసరి పరిస్థితి కాంగ్రెస్ ఉంది కాబట్టి కాంగ్రెస్ ఏది నాలుగో ప్లేసు, దాని తర్వాత సెకండ్ ప్లేస్ ఏది, థర్డ్ ప్లేస్ ఏది? ఇక్కడ కాంగ్రెస్కి లెవెన్ పర్సెంట్, తృణమూల్ కాంగ్రెస్ కన్నా వెనుక. అంటే ఎలక్ట్రోల్ బాండ్లను తీసుకోవాలి అరవింద్ కేజ్రీవాల్, సిపిఐ, సిపిఎం తీసుకోవాలి వాళ్ళు. అంటే ఒక పెద్ద ఎత్తున దందా లూటి కార్యక్రమం జరుగుతూ ఉంది. దీన్ని ప్రజలు హర్షిస్తారా? మీకు అడుగడుగున జరుగుతున్న అన్యాయం, ఈ దోపిడీ వ్యవస్థను ఏ విధంగా మీరు చూస్తారనేది మీరు ఆలోచించండి. ఖచ్చితంగా మీరందరూ ఖచ్చితంగా ఈ ఖచ్చితమైన విషయాన్ని ఆలోచించాల్సిందిగా మీరు అందరూ ఏవీఎం ఛానల్ సబ్స్క్రైబ్ చేసి ప్రజల్లోకి పంపండి. అనేకమైన విషయాలు మాట్లాడుకుందాం. మీరు మంచి క్వశ్చన్ అడిగారు, అది చాలా మంచి పరిణామం. ఖచ్చితంగా ప్రజలకు తెలిసే విధంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా దీన్ని పంపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.